భారతదేశ ఈశాన్య రాష్ట్రాలకు ప్రాణం పూసే బ్రహ్మపుత్రా నది మనందరికీ తెలుసు. కాని ఇప్పుడు అదే నది మీద చైనా కట్టాలనుకుంటున్న ఒక భారీ ప్రాజెక్ట్ ఆ ప్రాంత భవిష్యత్తునే ఒక పెద్ద ప్రశ్నగా మార్చేసింది. ఇది కేవలం ఒక డ్యాం కథ కాదు. నీరు, అధికారం, ఇంకా భద్రత చుట్టూ అల్లుకున్న ఒక సంక్లిష్టమైన వ్యూహం. ఈ భారీ ప్రాజెక్టు వెనుక ఉన్న అసలు కథేంటో, దీని పర్యవసానాలేంటో చూద్దాం. సరే, ఈరోజు మన విశ్లేషణలో మనమేం చూడబోతున్నామంటే, ఫస్ట్ బ్రహ్మపుత్రను ఒక జీవనాడి అని ఎందుకంటారో చూద్దాం. ఆ తర్వాత చైనా కడుతున్న ఆ మెగా ప్రాజెక్ట్ ఏంటో, దాని స్కేలేంటో పరిశీలిద్దాం. అక్కడ్నించి దానివల్ల వచ్చే నీటి కొరత, వరదల ముప్పు, వాటితో పాటు పర్యావరణానికి ఎంత నష్టమో చూద్దాం. అసలు చైనా ఇదంతా ఎందుకు చేస్తోంది? దీని వెనుక ఉన్న అసలు ప్లానేంటి? ఫైనల్గా ఈ పెద్ద సవాలును ఇండియా ఎలా ఎదుర్కోబోతుందో చర్చిద్దాం. ఓకే, మన మొదటి టాపిక్ బ్రహ్మపుత్ర, ఒక జీవనాడి. అసలు ఈశాన్య భారతదేశానికి ఈ నదికి ఉన్న బంధమేంటి? వాళ్ల సంస్కృతికి, వ్యవసాయానికి ఇది గుండెకాయ లాంటిది అని ఎందుకంటారో ఇప్పుడు చూద్దాం.
అవును, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న కొన్ని కోట్ల మందికి బ్రహ్మపుత్ర అంటే కేవలం ఒక నది కాదు. వాళ్ళ లైఫ్, వాళ్ళ కల్చర్, వాళ్ళ అగ్రికల్చర్ అన్ని అక్షరాల అన్నీ ఈ నదితోనే పెనవేసుకుపోయున్నాయి. అది వాళ్ళ ఉనికికే ఆధారం అన్నమాట. అందుకే దీనికి చిన్న సమస్య వచ్చినా సరే అది వాళ్ళ జీవితాల్ని పూర్తిగా అతలకుతలం చేసేస్తుంది.
ఇక రెండో భాగానికి వద్దాం, చైనా భారీ జల ప్రాజెక్ట్. ఇంత ఇంపార్టెంట్ నదిపై ఇప్పుడు చైనా ఒక ఊహించని ప్రాజెక్టుకు ప్లాన్ చేస్తోంది. టిబెట్లో దీన్ని యార్లంగ్ థాంగ్పో అంటారు కదా, ఆ నది మన ఇండియాలోకి ఎంటర్ అవడానికి సరిగ్గా ముందు గ్రేట్ బెండ్ అనే ఒక కీలకమైన ప్రదేశంలో ఈ భారీ నిర్మాణం మొదలవ్వబోతోంది.
ఈ ప్రాజెక్ట్ ఎంత పెద్దదో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు, అరవై వేల మెగావాట్స్. ఒక్కసారి ఊహించండి, సిక్స్టీ థౌజండ్ మెగావాట్స్. ఇంత పెద్ద పవర్ జనరేషన్ వెనుక కారణాలు కేవలం కరెంట్ అవసరాలు మాత్రమే అయి ఉండకపోవచ్చు కదా.
అంటే సింపుల్గా చెప్పాలంటే, ఇది కనక పూర్తయితే ప్రపంచంలోనే అతిపెద్ద హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టే ఇదే అవుతుంది. ఇది జస్ట్ ఒక డ్యాం కాదు, ఒక నది గతిని, ఒక మొత్తం ప్రాంత భవిష్యత్తును మార్చేగల ఒక మహానిర్మాణం.
ఈ నంబర్ అరవై వేల మెగావాట్స్ ఇంకా బాగా అర్థం కావాలంటే ఒక కంపారిజన్ చూద్దాం. మనందరికీ చైనాలోని త్రీ గోర్జెస్ డ్యామ్ గురించి తెలుసు కదా, ఇప్పటివరకు అదే ప్రపంచంలో అతిపెద్దది. అయితే ఇప్పుడు కట్టబోయే ఈ కొత్త ప్రాజెక్ట్ ఆ త్రీ గోర్జెస్ డ్యామ్ కన్నా మూడు రెట్లు ఎక్కువ పవర్ను జనరేట్ చేయగలదు. Three times more. ఈ ఒక్క పోలిక చాలు దీని స్కేల్ ఎంత పెద్దదో మనకర్థమైపోతుంది.
ఇక మూడవ భాగంలోకి వెళ్దాం. నీటి కొరత మరియు వరద ముప్పు. మరి ఇంత పెద్ద ప్రాజెక్ట్ కడుతున్నారంటే దాని పర్యవసానాలు కూడా అదే రేంజ్లో ఉంటాయి కదా. ఈ డ్యామ్ అనేది ఒక మనిషి సృష్టించిన సంక్షోభాన్ని ఎలా తీసుకురాగలదో, మన దేశంలాంటి దిగువ దేశాలపై దాని ఎఫెక్ట్ ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం.
ఇది రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. ఎలాగంటే, ఒకవేళ చైనా అనుకుంటే సమ్మర్లో నీటిని ఆపేసి మన ఈశాన్య రాష్ట్రాల్లో ఆర్టిఫిషియల్ కరువును సృష్టించగలదు. దానికి రివర్స్లో వర్షాకాలంలో భారీగా నీటిని ఒక్కసారిగా వదిల్తే మనం ఊహించని భయంకరమైన వరదలు రావచ్చు. అంటే నీటి ప్రవాహంపై కంప్లీట్ కంట్రోల్ వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోతుంది.
నిపుణులు ఈ ప్రమాదాన్ని వాటర్ బాంబ్ అని పిలుస్తున్నారు. ఈ పేరు ఎందుకంటే ఇది మామూలు వరద కాదు. వర్షాకాలంలో డ్యాంలో భారీగా చేరిన నీటిని కావాలని ఎలాంటి వార్నింగ్ లేకుండా ఒక్కసారిగా వదిలేయడం. ఆ నీటి ప్రవాహం ఎంత వేగంగా, ఎంత విధ్వంసకరంగా ఉంటుందంటే కింద ఉన్న ప్రజలు తమ ప్రాణాల్ని కాపాడుకోవడానికి కూడా టైముండదు.
ఇప్పుడు నాలుగో భాగం, పర్యావరణ మహాప్రళయం. సమస్య కేవలం నీటి ప్రవాహంతో ఆగిపోదు. ఈ ప్రాజెక్ట్ ఒక ఎన్వైర్న్మెంటల్ డిజాస్టర్కు కూడా కారణం కావచ్చు. చాలా సున్నితమైన హిమాలయ పర్యావరణ వ్యవస్థపై దీని లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఒకటుంది. ఈ డ్యాంను కడుతున్నది ఎక్కడో కాదు, హిమాలయాల్లో. ఇది భూకంపాలు చాలా ఎక్కువగా వచ్చే ఒక హైలీ యాక్టివ్ సిస్మిక్ జోన్. అలాంటి చోట ఇంత పెద్ద రిజర్వాయర్లో కోట్లాది లీటర్ల నీటిని నిల్వ చేస్తే భూమిపై ప్రెషర్ పెరిగి భూకంపాలొచ్చే రిస్క్ ఇంకా ఎక్కువవుతుంది. ఇది ఒకదానికొకటి లింక్ ఉన్న పర్యావరణ విధ్వంసమనమాట. భూకంపాల ప్రమాదం ఒక ఎత్తైతే, బ్రహ్మపుత్ర నది తనతోపాటు తీసుకొచ్చే సారవంతమైన ఒండ్రుమట్టంతా డ్యాం వెనికే ఆగిపోతుంది. దానివల్ల అస్సాం మైదానాల్లో భూసారం తగ్గిపోయి వ్యవసాయం దెబ్బతింటుంది. ఇక నదిలోని జీవవైవిధ్యం నాశనమవుతుంది. చివరికి ఇది ఆ ప్రాంతంలోని వాతావరణంలో కూడా మార్పులకు కారణం కావచ్చు.
ఓకే, ఐదవ భాగం, నీటి యుద్ధం, అసలు ప్లాన్. ఇక్కడే అసలు ప్రశ్న వస్తుంది. ఈ డ్యాం నిజంగా కరెంట్ కోసమేనా, లేక దీని వెనుక ఏదైనా జియోపొలిటికల్ స్ట్రాటజీ ఉందా? ఈ కోణంలో ఇప్పుడు చూద్దాం. చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్పే మాటేంటంటే, నీటిని ఒక ఆయుధంగా వాడుకోవడం చైనాకు కొత్తేమీ కాదు. భవిష్యత్తులో యుద్ధ సమయాల్లోగాని లేదా ఇండియాపై ప్రెషర్ పెంచాలనుకున్నప్పుడుగాని ఈ డ్యామ్ను ఒక స్ట్రాటజిక్ వెపన్గా వాడుకునే ప్రమాదం చాలా చాలా ఎక్కువగా ఉంది.
ఇంటర్నేషనల్ రూల్స్ ప్రకారం ఒకే నదిని పంచుకుంటున్న దేశాలు ఏ ప్రాజెక్ట్ కట్టినా ఒకరికొకరు సమాచారం ఇచ్చుకోవాలి, పారదర్శకంగా ఉండాలి. కానీ చైనా ఈ విషయంలో జీరో ట్రాన్స్పరెన్సీ చూపిస్తోంది. ఇండియా, బంగ్లాదేశ్ లాంటి దిగువ దేశాల ఆందోళనలను అస్సలు పట్టించుకోవట్లేదు. ఈ దాపరికం, ఈ రహస్య వైఖరే వాళ్ల అసలు ఉద్దేశ్యం ఏంటి అనే అనుమానాలను ఇంకా పెంచుతోంది.
సరే, ఇక చివరి భాగానికి వచ్చేశాం. భారత్ ముందున్న సవాలు. ఇంత పెద్ద వ్యూహాత్మక పర్యావరణ ముప్పు మన ముందున్నప్పుడు ఇండియా ఏం చేస్తోంది? చేతులు ముడుచుకుని కూర్చోలేదు కదా. మరి మన దేశం ఈ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేస్తోంది? ప్రస్తుతానికి ఇండియా రెండు విధాలుగా రెస్పాండ్ అవుతోంది. ఒకటి, డిప్లొమాటిక్ ప్రెషర్, అంటే అంతర్జాతీయ వేదికల మీద ఈ ఇష్యూని రేజ్ చేసి చైనాపై ఒత్తిడి తీసుకురావటం. ఇక రెండోది స్ట్రాటజిక్ మిటిగేషన్. ఒకవేళ చైనా నీటిని సడన్గా వదిలినా లేదా ఆపినా దాని ప్రభావాన్ని తగ్గించడానికి మన దేశంలో బ్రహ్మపుత్ర దిగువన భారీ రిజర్వాయర్లను నిర్మించటం. వీటివల్ల నీటిని స్టోర్ చేసుకోవచ్చు లేదా దారి మళ్లించవచ్చు.
బ్రహ్మపుత్ర నదిపై జరుగుతున్న ఈ పరిణామాలన్నీ చూస్తుంటే ఒక పెద్ద ప్రశ్న మన ముందుకొచ్చి నిలబడుతుంది. భవిష్యత్తులో యుద్ధాలు జరగబోయేది నీటికోసమేనా? సహజ వనరులపై ఆధిపత్యం కోసం జరిగే ఈ పోరాటాలు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాయి? దీని గురించి మనమందరం ఆలోచించాల్సిన సమయం ఇది.